ఎండాకాలం వచ్చేసింది, వేసవి సెలవులు కూడా రాబోతున్నాయి. సో ఈ సమ్మర్లో మీ పిల్లలు తినాల్సినవి ఏంటి, తినకూడనివి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. మీ పిల్లలకు ఇవ్వాల్సినవి ఏంటంటే, ఒకటి నిమ్మకాయ రసం.
నిమ్మకాయ రసం.
దీనివల్ల హైడ్రేషన్ పెరుగుతుంది, విటమిన్ సి కూడా లభిస్తుంది. రెండోది కోకోనట్ వాటర్. బాడీలో ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ మెయింటైన్ అవ్వడానికి కోకోనట్ వాటర్ ఉపయోగపడుతుంది. మూడవది చల్లని మజ్జిగ, బాడీ హైడ్రేషన్ కోసం ఇది ఉపయోగపడుతుంది. నాలుగవది ఓఆర్ఎస్. ఎక్కువగా ఎండకు తిరిగి వడదెబ్బ కొట్టడం, డీహైడ్రేషన్ రావడం లాంటివి జరిగినప్పుడు ఓఆర్ఎస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఐదవది ఏంటంటే ఫ్రూట్స్, వాటర్ మెలన్, కర్బూజా లాంటి సీజనల్ ఫ్రూట్స్ తినిపించడం కూడా ఆరోగ్యానికి మంచిది. ఇక ఈ సమ్మర్లో మీ పిల్లలకు ఇవ్వకూడనివి ఏంటంటే, ఒకటి ఐస్ కూల్ వాటర్. చల్లని నీళ్లు వేరు, ఫ్రీజ్ అయిపోయిన నీళ్లు వేరు. డీప్ ఫ్రీజ్లో పెట్టిన వాటర్ తాపించడం అంత మంచిది కాదు.
Both are not same.
రెండోది కూల్ డ్రింక్స్. సమ్మర్ కదా అని చెప్పి కూల్ డ్రింక్స్ ఎలా పడితే అలా తాపించకూడదు. కార్బోనేటెడ్ వాటర్ అనేది ఎప్పటికీ ఆరోగ్యానికి మంచిది కాదు. ఇక మూడవది ఫ్రూట్ జ్యూస్. ఫ్రూట్ జ్యూస్లో ఫ్రక్టోజ్ లేదా షుగర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఫ్రూట్ జ్యూస్ కంటే డైరెక్ట్గా ఫ్రూట్స్ ఇవ్వడమే మంచిది. నాలుగోది fried foods and masala foods. వీటిని అవాయిడ్ చేయడం మంచిది సమ్మర్లో. ఇక ఐదవది చాక్లెట్ అండ్ స్వీట్స్. చాలా ఎక్కువగా చాక్లెట్స్, చాలా ఎక్కువ మోతాదులో స్వీట్స్ తినడం వలన బాడీ హీట్ పెరుగుతుంది. కాబట్టి వీటిని లిమిటెడ్గా తినడమే మంచిది. ఇప్పుడు చెప్పిన ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ సమ్మర్ని సేఫ్గా ఎంజాయ్ చేయండి.